గన్నవరం తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పైన దాడి చేశారు ఐదు అని చెప్పి అప్పుడు కొంతమంది స్థానికంగా ఉండే నాయకుల పైన తెలుగుదేశం పార్టీ ఆఫీసులో పనిచేసే సత్యవర్ధన్ అనే ఒక ఆయన కేసు పెట్టాడు. తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక పూర్తి స్థాయిలో కొంతమందిని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించారు. ఇక వల్లభనేని వంశీ గారు ముందస్తు బెయిల్ అనేది తెచ్చుకున్నారు. రేపు ఇరవయో తారీఖు వరకు ఉంది. ఇక్కడ జనాలందరికీ వచ్చే అనుమానాలు, అది నాకు రావచ్చు, మీకు రావచ్చు, ఇంకొకరికి రావచ్చు. ఈ సత్యవర్ధన్ అనే అతను వాస్తవానికి మన గవర్నమెంట్ ఉన్నప్పుడే కేసు పెట్టాడు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఉంది. రెడ్ బుక్ పేరిట విచ్చలవిడితనం ప్రజలందరికీ తెలుసు. భయభ్రాంతులకు గురి చేసేలాగా రెడ్ బుక్ రాజ్యాంగం అనేది నడిపిస్తూ ఉన్నారు. అధికారం పూర్తి స్థాయిలో వీళ్ళ చేతిలో ఉంది. ఇటువంటి సందర్భంలో పోలీసులు నన్ను బెదిరించి కేసు పెట్టమన్నారు, అందుకే నేను పెట్టాను, నాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పి ఈ సత్యవర్ధన్ అనే అతను ఈ టీడీపీ ఆఫీస్ పైన దాడి కేసు వీగిపోయేటట్టు చేశాడు. ఇక్కడ అనిపించే డౌట్ ఏంటంటే, అప్పుడే కేసు పెట్టాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే, ఇప్పుడు ఎలా విత్డ్రాల్ చేసుకోగలుగుతాడు అనే పాయింట్ జనాలందరికీ రైజ్ అయింది. ఇప్పుడు వల్లభనేని వంశీ గారి పైన యాజ్ పర్ ఏబిఎన్లో చూపించిన దాని ప్రకారం నేను చెప్తున్నాను, కేసు పెట్టిన అంశం ఏంటంటే ఈ సత్యవర్ధన్ అనే అతన్ని బెదిరించారు, కేసు వాపస్ తీసుకోమని ఐదు అని చెప్పి పోలీసు వారు కేసు పెట్టారు. అసలు సత్యవర్ధన్ అనే అతను హైకోర్టులో చెప్పిన అంశం ఏంటి? పోలీసు వారు నాకు సంబంధం లేని నన్ను నన్ను ఇరికిచ్చారు, నాకు అసలు సంబంధం లేదు, ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పైన దాడి జరిగేటప్పుడు నేను లేను అని చెప్పి సత్యవర్ధన్ అనే అతను మొన్న హైకోర్టు మెజిస్ట్రేట్ ముందు సాక్షిగా నిలబడి చెప్పాడు. ఇప్పుడు ఇదే సత్యవర్ధన్ కేసులో మళ్ళీ వల్లభనేని వంశీ గారిని అరెస్ట్ చేశారు. అంటే బెదిరిస్తేనే నేను వెనక్కి తీసుకున్నాను అని చెప్పి మళ్ళీ ఇతను ఇతన్ని బెదిరించారు వల్లభనేని వంశీ ఐదు అని చెప్పి అరెస్ట్ చేయించారు. అంటే ఇదంతా చూసేవాళ్ళు ఎవరికైనా ఏమనిపిస్తుంది అంటే, బహుశా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పైన దాడి కేసులో వల్లభనేని వంశీ గారు ఏ ఏ సెవెంటీ ఎక్కడో ఉన్నాడు, మళ్ళీ ముందస్తు బెయిల్ మంజూరు చేసినా చేస్తారేమో, ఇది ఎన్నాళ్ళు ఇలాగే కొనసాగిద్ది, ఇట్లా ఏదైనా చేయొచ్చా అని చెప్పి వాళ్ళు ఆలోచించి పూర్తి స్థాయిలో అసలు ఇన్ఫర్మేషన్ లేకుండా రెండంటే రెండే రోజుల గ్యాప్లో వెంటనే అరెస్ట్ చేయడానికి వెళ్ళిపోయారు. అంటే సామాన్యులకు వచ్చే డౌట్ ఏంటంటే, ఇది ముందుగానే ప్రీ ప్లా ప్రీ ప్లానింగ్ అనేది వేసారా అనే డౌట్ అయితే వస్తుంది. బహుశా పోలీసు వారు అఫీషియల్గా ఏదైతే ప్రెస్ నోటు ఇచ్చిందాక మనకు క్లారిటీ అనేది కావాలి. మీడియా సంస్థల్లో కొన్ని కొన్ని వార్తలు వస్తాయి, దాని మీద మనం పలు రకాలుగా విశ్లేషణ అయితే చేయొచ్చు. ఇది అవునవ్వచ్చు, తప్పు అవ్వచ్చు, నిజం అవ్వచ్చు, లేకపోతే ఇంకోటి ఇంకోటి అయ్యిదని. కానీ ప్రజెంట్ అయితే ఇదే కానీ నిజమైతే మాత్రం ఆ సత్యవర్ధన్ అనే అతను హైకోర్టులో అఫిడవిట్ అనేది ఫైల్ చేసి పోలీసు వారు బెదిరించారు అని చెప్పి ఆనాడు హైకోర్టు ముందు ఎందుకు చెప్పారు, మళ్ళీ వెనక్కి వచ్చి వల్లభనేని వంశీ గారి టీం నన్ను బెదిరించారు అది ఇది అని చెప్పి ఎందుకు చెప్తున్నారు?
ఆ సత్యవర్ధన్ అనే అతను. అంటే అప్పుడే వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అతను కేసు వేయడానికి సిద్ధపడినాడు. టీడీపీ గవర్నమెంట్లో ఎవరో బెదిరిస్తే కేసు వేస్తాడా? ఈ రెండు పాయింట్లు ఖచ్చితంగా జనాలకు సమాధానం అయితే కావాలి. ఈ రెడ్ బుక్ రాజ్యాంగం పేరిట ఏం చేసినా కానీ ఖచ్చితంగా మనమేమి ఒక వందేళ్ళు నూట యాభై ఏళ్ళు రాజకీయాలు అయితే చేయలేరు కదా ఎవరైనా కానీ. ప్రజలు న్యాయ నిర్ణేతలకు ఎప్పుడూ ఉంటారు హండ్రెడ్ పర్సెంట్. అసలు ఆ రోజు టీడీపీ ఆఫీస్ పైన దాడి ఎందుకు జరిగింది? పట్టాభి అనే అధికార ప్రతినిధి నోటికొచ్చినట్టు మాట్లాడి గల వల్లభనేని వంశీ గారిని లేదా గన్నవరంలో నించోని అసలు హద్దు అదుపు లేకుండా ఎమ్మెల్యే టికెట్ గన్నవరంలో ఇస్తే నించొని పోటీ చేయాలనే ఉద్దేశంతో పెద్ద ఎత్తున నోటికి ఏదొస్తే అది మాట్లాడి ఇదంతా చేశాడు. ఇదే వ్యక్తి గతంలో జగన్మోహన్ రెడ్డి గారిని బోసిడీకే అని తిట్టి అప్పుడు టీడీపీ ఆఫీస్ పైన దాడి కేసులు మళ్ళీ అరెస్ట్. అంటే రెచ్చగొట్టేది వీళ్ళే, మళ్ళీ అరెస్టుల పేరిట రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఓపెన్ చేసేది వీరే. బూతులు తిట్టడం ఎందుకు, మళ్ళీ వీళ్ళు ఏదైనా చేశారని చెప్పి అరెస్టుల దాకా తీసుకెళ్ళడం ఎందుకు? ఇవంతా ప్రజలకు తెలియంది కాదు కదా ఖచ్చితంగా.